Preview, preview, preview.
Postal life insurance.
Postal life insurance ఇది కేవలం ప్రభుత్వ ఉద్యోగుల కోసమే కదా?
మరి అది ఇప్పుడు ప్రభుత్వోద్యోగులతో పాటు ప్రొఫెషనల్స్, లిస్టెడ్ కంపెనీల ఉద్యోగులు కూడా పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు.
మా అందరికీ కూడా లభిస్తుంది. Postal life insurance Low premium, high bonus.
సంపూర్ణ సురక్ష. Postal life insurance, దీన్ని మించింది మరొకటి లేదు.
మరిన్ని వివరాలకు మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీసును సంప్రదించండి లేదా W W W dot India post dot G O V dot in ను విజిట్ చేయండి.
పంతొమ్మిదిలో వైఎస్ రాజశేఖ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నవరత్నాల పేరుతో ప్రజలను ఉద్ధరిస్తానని చెప్పి నవరత్నాల్లో ఒక రత్నమైనటువంటి జాతి రత్నము అందరికీ ఇళ్ల స్థలాలు. ఆ ఇళ్ల స్థలాలు నిరుపేద కుటుంబాలకు సంబంధించిన వారికి ఇస్తాను, బాడుగుళ్లలో ఉండే వాళ్ళకి ఇస్తాను, చెట్ల కింద పుట్ల కింద నివాసం ఉండే వాళ్ళకి ఇస్తానని చెప్పి ఇళ్ల స్థలాల పేరుతో బుచ్చిరెడ్డిపాలెం మండలంలో అరివిగాని అవినీతి అవినీతి జరిగింది. ఈ ఇళ్ల స్థలాల్లో నిరుపేద కుటుంబాలకు ఇవ్వకుండా ఎవరైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తొత్తులు ఉన్నారో వాళ్ళ తొత్తులకి ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరికి చెప్తే వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి నిరుపేదల పుట్టి కట్టు పొట్టగొట్టిన ఘనత ఎవరన్నా ఉందంటే గత గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు కూడా మేము చెప్పాం, అయ్యా బుచ్చిరెడ్డిపాలెంలో ఇళ్ల స్థలాల్లో అవినీతి జరుగుతుంది, ఇళ్ల స్థలాలు అర్హులకు రావడం లేదు, అనర్హులకు ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు, మీరు ఎంక్వైరీ జరపండి, అర్హులైన నిరుపేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళకే ఇళ్ల స్థలాలు ఇవ్వమని చెప్పి ఆ రోజు కూడా పోరాటం జరిగింది. అయితే చెవిటోడు చెవిలో శంఖ ఊదినట్టు జగన్మోహన్ రెడ్డి గాని ఆ రోజు ఎమ్మెల్యే కానీ వాళ్ళు వాళ్ళు ఎంక్వైరీ జరపకుండా వాళ్ళు నాయకులు చెప్పిన వాళ్ళకి మూడు అంతస్తుల మిద్దులు ఉన్న వాళ్ళకి నాలుగు అంతస్తుల మిద్దుల వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. కానీ నిరుపేదలకి ఇలా ఎవరన్నా ఒక నిరుపేద కుటుంబం పోయి అయ్యా మాకు ఇళ్ల స్థలం లేదంటే మీకు ఒక్క కొడుకున్నాడు, మీకు కారు ఉంది, మీకు మోటార్ బైక్ ఉంది, మీకు అన్నీ ఉన్నాయి కాబట్టి మేము ఇళ్ల స్థలాలు ఇవ్వమని చెప్పారు. మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం, అయ్యా కారు స్కూటర్ ఉంటే ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే మూడు అంతస్తుల మిద్దులున్నా నాలుగు అంతస్తుల మిద్దులున్నా బలవంతులకి ఏ విధంగా ఇళ్ల స్థలాలు కేటాయించారని మేము ప్రశ్నిస్తూ, అదేవిధంగా ఈ రోజు మేము తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జరిగిన ఇళ్ల స్థలాల అవినీతి కుమ్మడి కుంభకోణంలో సమగ్ర విచారణ జరపండి, ఇళ్ల స్థలాలు ఎవరికి ఇచ్చారో శ్వేతపత్రం విడుదల చేయండి, ఎవరైతే ఇళ్ల స్థలాల అవినీతికి కట్టు పాల్పడ్డారో ఆ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నిరుపేద కుటుంబాలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.